ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుని పేరట ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు జీవము గల దేవుని వాక్యములో నుండి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఏడు. సర్వాధికారి అయిన దేవుడు నాకు ప్రభువును, గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపం. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వచ్చురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటివేళ ఏమాత్రమును వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చెదరు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమేదైనను నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపని ప్రవేశింపడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘననామమునకు వేలాది వందనాలు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రాణప్రియుడా, ప్రాణనాథుడా, అద్వితీయ సత్యదేవుడా, ఆరాధ్య దైవమా, కనికర సంపన్నుడా, కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘననామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగమును దీవించండి. మా అందరితో తేటగా, సూటిగా, స్పష్టంగా మాట్లాడండి. మీకు రావలసిన మహిమ మీరు ఆపాదించుకుంటారని కోరుచు అన్ని విషయాలలో ఎల్లవేళలా మీ కనికరం మా పైన ఉంచుతారని ప్రకటన గ్రంథపు ఆఖరు అధ్యాయాలలో మీ వాక్కులలో నుండి శ్రేష్టమైన సంగతులు వినగోరుచుండగా మాతో మాట్లాడి మహిమ పొందుతారని కోరుచు మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి, స్తుతించి, ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న దైవ లేఖనములో కొన్ని విషయాలు తేటగా స్పష్టంగా మనం అర్థం చేసుకుందాం.
ఇరవై రెండవ వచనంలో నూతన దేవాలయమును గూర్చిన విషయాలు కనబడతా ఉన్నాయి. నూతన దేవాలయం, సర్వాధికారి అయిన దేవుడునగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఈ వచనములో దేవుడు, గొర్రెపిల్ల దానికి దేవాలయమునై ఉన్నారు. తండ్రి కుమారుల ఏక ఏకత్వమును ఈ పదము సూచించుచూ ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుడు గొర్రెపిల్ల దానికి దేవాలయమై ఉన్నారు అన్నాడు కదా. తండ్రి కుమారుల ఏకత్వమును ఈ పదము సూచిస్తా ఉంది. దేవాలయం దేవుని నిలయం. ఈ పట్టణములో దేవుడు నిత్యము నివసించుచున్నాడు. నూతన జనాంగములో ప్రభు కాపురము చేయుచున్నాడు. అందుచేత అక్కడ వేరొక దేవాలయము అక్కరలేదు. దేవాలయం అంటే ఒక రాతి కట్టడము కాదు గాని దేవుడు నివసించు స్థలము, దేవుడు నివసించు స్థలం. దేవాలయాలు కొన్ని ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఒకటి మానవ హృదయం దేవుని దేవాలయం, సంఘం దేవుని దేవాలయం, పరలోకం దేవుని దేవాలయం. ఇలాగున ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేయవచ్చు. ఇక అక్షరార్థమైన దేవాలయాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ అక్షరార్థమైన దేవాలయాల సంగతి మనం ఆలోచన చేస్తే అక్షరార్థమైన దేవాలయాలలో దేవుడు ఉండడు. అందుకేమన్నాడంటే బైబిల్ గ్రంథంలో, నా కొరకు మీరు ఏపాటి మందిరం కడతారు? మానవులు కట్టిన కట్టడాలలో ఆయన నివాసము చేయడు. మానవ హృదయములో ఆయన నివాసము చేస్తాడు, సంఘములో ఆయన నివాసము చేస్తాడు అనే మాటలు మనము ఎరుగుదుం. దేవుని చేత కట్టబడినది నిత్యమైనదియునైన నివాసం పరలోకమందు మనకున్నది కదా. అక్కడ దేవాలయం అది కట్టడము కాదు. దేవుని వాక్యములో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో చాలా స్పష్టంగా ఆలయమును గూర్చిన వివరం మనము బాగానే చదువుకుంటాం. నిజమే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు, ప్రభువునందు పరిశుద్ధ దేవాలయం. ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుల హృదయములో ఆయన నివసిస్తాడు. సంఘం పరిశుద్ధమైనది, పరిశుద్ధమైన సంఘములో ఆయన నివాసము చేస్తాడు. రేపు పరలోకము కూడా పరిశుద్ధమైనదే. ఎందుకంటారా? చెప్పాడు కదా, నిషిద్ధమైనది గాని, ఇరవై ఒకటి ఇరవై ఏడు, నిషిద్ధమైనది ఏదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు, దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు అని చాలా స్పష్టంగా వివరంగా వ్రాయబడిన లేఖన సత్యం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇందులో ఉన్న వాస్తవికతను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవడం మంచిది. ఇక మూడవదిగా, సారీ రెండవదిగా, ఒకటి నూతనమైన దేవాలయం, నూతనమైన వెలుగు. మనము మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్న సంగతులను బట్టి ఆలోచన చేస్తే, ఒకటి నూతన ఆకాశం, రెండు నూతన భూమి, మూడు నూతన యెరూషలేం, నూతన యెరూషలేం. నాలుగవది ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు నూతన దేవాలయం. ఐదవది నూతన వెలుగు. గత వర్తమానములో మనం పాట కూడా విన్నాం. పన్నెండు రకాల రాళ్ళు, సూర్యకాంతపు రాయి, నీలము, యమునారాయి, పచ్చ, వైడూర్యము, కెంపు, సువర్ణరత్నము, గోమేధికము, పుష్యరాగము, సువర్ణల సునీయము, పద్మరాగము, సుగంధమని పన్నెండు లక్షణములు కలిగిన ఆ పట్టణము కొరకైన వివరాలు మనము విన్నాం. అయితే ప్రియులారా, అక్కడున్న దేవాలయం నూతనమైన దేవాలయం. అక్కడ నూతన వెలుగు, నూతన వెలుగు. ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏమనుంది? ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపం అన్నాడు. గొర్రెపిల్లయే దానికి దీపం. ఆ పట్టణంలో ప్రకాశించడానికి సూర్యుడు చంద్రుడు దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపం. ఈ వచనములో దేవుని మహిమ, గొర్రెపిల్ల దీపం, దేవుని మహిమ, గొర్రెపిల్ల దీపం, ఈ రెండు ఒక్కటే. గొర్రెపిల్ల దీపం, దేవుని మహిమ, ఈ రెండు ఒక్కటే. మరియు ఆ పట్టణమే సూర్యకాంతము వలె మెరయుచున్నది అన్నాడు. ఇరవై ఒకటి పదకొండు, ఇరవై ఒకటి పదకొండు దాని అందలి వెలుగు దగదగ మెరియు సూర్యకాంతము వంటి అమూల్యమైన రత్నమును పోలి ఉన్నది. చూశారా? ఆ పట్టణములో ఉన్న వెలుగు దగదగ మెరియు సూర్యకాంతము వంటిది అన్నాడు. నిజమే ప్రియులారా, మన ప్రియ ప్రభువు సూర్యుని కంటే ఎన్నో రెట్లు ఆయన ఎవరు? తేజస్సు గలవాడు, ఎన్నో రెట్లు తేజస్సు గలవాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదహారవ వచనంలో మనము చూస్తాం. అలాగే అపోస్తల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, ఆయన వెలుగు చూచి పడిపోయి కండ్లు పోగొట్టుకున్న వానిగా సౌలు సంగతిని మనం అక్కడ చూస్తాం. సరే, ఏదేమైనా ఈ పట్టణంలో సూర్యచంద్రులు అక్కర్లేదు. సూర్యచంద్రుల వలన రాత్రింబవళ్ళు ఏర్పడుచున్నవి. అంతే కదా మరి. పగలేమో సూర్యుడు, రాత్రేమో చంద్రుడు. ఇప్పుడు అక్కడ సూర్యచంద్రులు అక్కర్లేవు. అంటే అక్కడ రాత్రి అనేది ఎన్నడూ లేదు, రాత్రి అనేది ఎన్నడూ లేదు అని చెప్పాడు. అందుకే ఇరవై ఒకటి ఐదు సమస్తము నూతనమైనవిగా చేయుచున్నాను అన్నాడు కదా. సమస్తము నూతనమైనవిగా చేయుచున్నాను. ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఐదో వచనం, అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. అక్కడ రాత్రి లేదు. ఇప్పుడే భూమి మీద ఉన్నప్పుడే పగలు రాత్రి. రేపు ఆ పరలోకములో రాత్రి లేదు, అక్కడ గుమ్మాలు కూడా వేయబడవు, తలుపులు వేయబడే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగలు లేరు, చీకటి ఉండదు గనుక. అక్కడ దొంగలు ఉండరు కాబట్టి గుమ్మాలు ఏమాత్రము వేయబడవు అన్నాడు. ఎందుకంటే ఇరవై ఏడవ వచనంలో చెప్పాడు కదా, నిషిద్ధమైనది ఏదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించు వాడెవడైనను దానిలోనికి ప్రవేశింపని ప్రవేశింపడు అన్నాడు. నిజమే ప్రియులారా, ఆ పట్టణము యొక్క పరిస్థితి ఎంత అద్భుతమైనదో. కనుక భూలోకములో ఎలాంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేసినా విశేషమైనటువంటి ఆ పరలోకపు పట్టణములో మనమందరము ఉండగలుగునట్లు జాగ్రత్త పడాలి. ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వచనాలు పట్టణ ప్రవేశము నిరాకరణ. ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వచనాలను మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే, ఇరవై రెండవ వచనం నూతన దేవాలయం, ఇరవై మూడవ వచనము నూతన వెలుగు, ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వచనాలు పట్టణ ప్రవేశం నిరాకరణ. పట్టణ ప్రవేశం నిరాకరణ. జనములు తమ మహిమను దానిలోనికి తీసుకొని వచ్చురు అని మనం చదువుతున్నాం కదా. ఇరవై నాలుగు, జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకొని వత్తురు అన్నాడు. అంటే రక్షింపబడిన వారు తమ తలాంతులను వరాలను లోకములో ప్రభువు కొరకు ఉపయోగించి దేవుని మహిమపరచిన వారు. దేవుడిచ్చిన తలాంతులు వరాలు ఉన్నాయి కదండి, వాటిని లోకములో ప్రభువు కొరకు ఉపయోగించారు. ఎవరెవరు? అందులో గాయకులుంటారు, కవులుంటారు, రచయితలుంటారు, వాగ్ధాటితో మాటలాడగలవారుంటారు, చిత్రకారులుంటారు కదా. గాయకులు చక్కని పాటలు, కవులు చక్కని కవిత్వం, రచయితలు చక్కని రచనలు, ఆ వాగ్ధాటితో మాట్లాడగలిగిన వారు, అలాగే బొమ్మలు లిఖించే చిత్రకారులు. ఇలాగున వీరందరూ కూడా రేపు తమ తమ తలాంతులను బట్టి దేవుణ్ణి మహిమపరచి వారు పొందిన ఆ మహిమ ఘనతతో ఆ పట్టణములో ప్రవేశిస్తారు. భూరాజులు అనేకులు ప్రభువును అంగీకరించిన వారు ఉన్నారు. ప్రభువును మహిమపరిచిన ఇట్టివారు ఆ పట్టణములో ప్రవేశిస్తారు. అర్థమైందండి? జనములు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు.
అవును, దేవుడు ఇచ్చిన వరాలను బట్టి, వాడబడిన విధానాన్ని బట్టి, వారికి దేవుడిచ్చిన మహిమను బట్టి, ఆ ఘనతను బట్టి, ఆ ఔన్నత్యమును బట్టి, ఆధిక్యతను బట్టి వాటిని తీసుకొని పట్టణ ప్రవేశం చేస్తారు అని చెప్పాడు. మరి ఈ పట్టణములో ప్రవేశించేవారు ఎవరు? అందరూ ప్రవేశిస్తారా? No no no. ఎవరు ప్రవేశిస్తారు? ఇరవై ఏడవ వచనంలో చెప్పాడు కదా, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. అందరూ కాదండి, మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరూ ప్రవేశిస్తారని చెప్పలేం. అర్థమవుతుందండి? చర్చిలకు వెళ్ళే వాళ్ళందరూ ప్రవేశిస్తారని చెప్పలేం. చూశాం కదా, పోటీ చేసిన వాళ్ళందరూ గెలిచారా? ఏమండి, పోటీ చేసిన వాళ్ళందరూ గెలవలే. అలాగుననే చర్చికి వచ్చి చర్చి యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండి యాక్టివ్ రోలు వారు చేసి పట్టణంలో ప్రవేశిస్తారనుకుంటే కష్టం. మరి ప్రవేశించేవారు ఎవరయ్యా అంటే అక్కడే చెప్పాడు, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారు మాత్రమే ప్రవేశించగలరు అని ఇరవై ఏడవ వచనంలోని చెప్పాడు. అంతేకాదు, ఇరవై ఏడవ వచనమే కాదు, దైవలేఖనంలో ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. జీవగ్రంథమందు పేరు లేని వారు మృగానికి నమస్కారము చేస్తే జీవగ్రంథమందు పేరు వ్రాయబడిన వారు పరలోకములో ప్రవేశిస్తారు అని చెప్పాడు. ఎంత చక్కని విశేషమైన విషయం వ్రాయబడిందో చూడండి. అలాగునని ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఏమన్నాడు?
పదిహేడు ఎనిమిది, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకుని ఆశ్చర్యపడుదురు. కనుక జీవగ్రంథం అనేది ఒకటి ఉంది. ఆ జీవగ్రంథమందు ఎవరి పేరుంటుందో వారు పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు అనేది ముమ్మాటికి దైవలేఖనంలో వ్రాయబడిన వాస్తవిక సత్యం. ఇంకా ప్రకటన గ్రంథం ఇరవయవ అధ్యాయం పదిహేనవ వచనం, ఇరవయవ అధ్యాయం పదిహేనవ వచనం, ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడి. జీవగ్రంథమందు ఎవరి పేరు లేదో వారు ఎక్కడికి వెళతారు? అగ్నిగుండములో పడవేయబడతారు. కనుక పేరు ఎక్కడుండాలి? రేషన్ కార్డా, ఆధార్ కార్డా? చెప్పండి. రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదు, ఆధార్ కార్డు లేకపోయినా పర్వాలేదు, పర్వాలేదని అంటున్నాం కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మ్యాండేటరీ అయిపోయింది ఇది, అవును కదండి? కానీ చర్చిలో ఇచ్చిన వస్తువు మీద మన పేరు అక్కర్లే. దేవుని కొరకు ఏదన్నా ఖర్చు చేస్తే మనకు పేరు అక్కర్లే. కానీ ఎక్కడుండాలి మన పేరు? ఆ జీవ గ్రంథములో వ్రాయబడి ఉండాలి. భక్తులు కూడా అన్నారు, నా ప్రార్థన ఆలకించి వారిని కానీ రక్షించకపోతే నా పేరు జీవగ్రంథములో తుడిచిపెట్టేయమన్నాడు మోషే. పాత నిబంధన భక్తులు కానీ క్రొత్త నిబంధన భక్తులు కానీ జీవగ్రంథమందు వారి పేరుండాలని ఒక గొప్ప సత్యాన్ని, ఎవని పేరైనను ఆ గ్రంథమందు వ్రాయబడి ఉండకపోతే వాడు ఎక్కడుంటాడు? అగ్నిగుండం. ఇంతకే నీ పేరుందా అనే ప్రశ్న వేసుకుంటే ఉందంటారా? మరి ఉంది అంటే ఇప్పుడు స్కూల్ రిజిస్టర్ ఉంది, స్కూల్ రిజిస్టర్లో పేరుంది, ప్రతిరోజు వచ్చి ఎస్ఆర్ అనో ప్రజెంట్ సార్ అనో చెప్పాలి కదా. స్కూల్కి వచ్చి సెలవు లేనప్పుడల్లా వర్కింగ్ డేస్లో వచ్చి చెప్పాలా? అలా కానీ మానేస్తే వారికి టీసీ ఇచ్చేస్తారు. మరి మనం అన్ని కూడికలకు వచ్చి ప్రజెంట్ సార్, ఎస్ సార్, నేను వచ్చాను సార్, నేను ఉన్నాను సార్, నీ సన్నిధిలో ఉన్నా అని చెప్పగలుగుతున్నామా?
గ్రంథములో పేరుంటే గ్రంథాన్ని గాని, గ్రంథాన్ని వ్రాయించిన దేవుణ్ణి గాని, గతిని మార్చిన దేవుణ్ణి గాని, గమ్యం చేర్చే దేవుణ్ణి గాని, గుండాన్ని తప్పించే దేవుణ్ణి గాని మర్చిపోరండి, గురి తప్పిపోరండి. అర్థమైందండి? అదే ఎవరి పేరైతే జీవగ్రంథంలో వ్రాయబడలేదో వాళ్ళు ఏం చేస్తారంటే వస్తారు పోతారు, వస్తారు, వస్తే వస్తారు, ఉంటే ఉంటారు, వెళ్తే వెళ్తారు. ఇక వాళ్ళకి పట్టింపులు ఏమి ఉండవు. వాళ్ళని చూసి మంచి వాళ్ళు కూడా నష్టపోతూ ఉంటారు. వాళ్ళు లేటుగా వచ్చినప్పుడు మేము లేటుగా రాకపోవడం ఏంటి, వాళ్ళు మానేసినప్పుడు మేము మానేస్తే తప్పేంటి, ఇలాంటి వీక్నెస్ పాయింట్లు మళ్ళా ప్రజల్లోనికి, సంఘంలోనికి వస్తాయి. సరే, ఏదేమైనా ప్రతి వారి పేరు జీవగ్రంథములో వ్రాయబడి ఉండాలి. ఆ గ్రంథమందు వ్రాయబడి ఉండాలి కదా.
ఏం ప్రార్థన అయిపోతే రెండు నిమిషాలు.
జీవగ్రంథములో జీవము గల వారి పేర్లు వ్రాయబడతాయి. జీవగ్రంథములో ఎవరి పేర్లు వ్రాయబడతాయండి? జీవము గల వారి పేర్లు వ్రాయబడును. మరి జీవము గలవారంటే ఎవరు? క్రీస్తును అంగీకరించిన వారే జీవము గలవారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. జీవము గలవారంటే ఎవరు? క్రీస్తును అంగీకరించిన వారే. యోహాను సువార్త మూడు ముప్పై ఆరులోను, అలాగే ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలోను, యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులోను, అలాగే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం రెండవ వచనం పదిహేడు రెండులోను, అలాగే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. ఈ గ్రంథములో పేరు లేని వారు అగ్నిగుండములో వేయబడుదురు అని మరలా జ్ఞాపకం చేయాల్సి వస్తుంది. అందుకే జీవగ్రంథంలో పేరుండాలా? ఉండాలి. ఇంకా క్రింది భాగంలో చెప్పాడు ఇరవై ఏడులో, నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడెవడైనను దానిలో ప్రవేశింపడు. నిషిద్ధమైంది, అసహ్యమైనది, అబద్ధమైనది అనుకుంటున్నారు. ఈవేళ అబద్ధం ఆడి పూట గడిపేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ రేపు అబ అబద్ధమే అగ్ని గంధకాలతో మండు గుండానికి తీసుకువెళ్ళుద్ది, తెలుసా అండి? ఇదిగో చెప్పాడు, నిషిద్ధమైంది చేయకూడదు, అసహ్యమైనది చేయకూడదు, అబద్ధమైన దానిని జరిగించకూడదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎందులో ప్రవేశించరు? జీవ గ్రంథములో పేరు వ్రాయబడాలి, పరలోకములో ప్రవేశించాలంటే ఇలాంటివి జీవితములో ఉండకూడదు. చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఎవరు ప్రవేశింపరు చెప్పాడు.
ఇరవై ఏడవ వచనంలో ఏమనుకున్నాం? ఇరవై ఒకటి ఇరవై ఏడులో నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైన దానిని జరిగించువారు ప్రవేశింపరు. ఇంకెవరు ప్రవేశింపరు? ఇరవై రెండు పదిహేను, కుక్కలును మాంత్రికులును వ్యభిచారులును నరహంతకులును విగ్రహారాధికులును అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపటయుందురు, అంటే ప్రవేశింపరు. కనుక కుక్కలుగా ఉండకూడదు, మాంత్రికులుగా ఉండకూడదు, వ్యభిచారులుగా ఉండకూడదు, నరహంతకులుగా ఉండకూడదు, విగ్రహారాధికులుగా ఉండకూడదు, అబద్ధమును ప్రేమించి జరిగించేవారుగా ఉండకూడదు. ఇక్కడే చెప్పబడ్డాయి కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించువారు. ఏడు వర్గాల వారు ఇక్కడే కనపడుతున్నారు కదా, అవునండి. కనుక ఇలాగున చేయువారు ఆరో ఏడ లెక్క పెట్టండి. ఇలా చేసేవారు అందులో ప్రవేశింపని ప్రవేశింపరు అన్నాడు. మీరు ఇంకా కొన్ని వచనాలు చదువుకోవాలంటే యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యెషయా గ్రంథం ముప్పై ఐదు ఎనిమిది, యెషయా గ్రంథం యాభై రెండు ఒకటి, యెషయా గ్రంథం యాభై రెండు ఒకటి, యోవేలు గ్రంథం మూడు పదిహేడు, యోవేలు గ్రంథం మూడు పదిహేడు. ఎవరైతే తమ హృదయాలు ప్రభువుకిచ్చి ప్రభు పిల్లలుగా తీర్చబడతారో వారే ప్రవేశిస్తారు. ఎవరైతే ప్రభువుకు హృదయంలో చోటిచ్చారో వారే పరలోకపు పౌరులుగా తీర్చబడతారు. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరైనా అంగీకరించకపోతే ప్రభువును, ఈ దినమందైనా ప్రభువును అంగీకరించి పరలోక రాజ్య వారసులు కావాలనని ప్రభు అయిన దేవుని పేరట ప్రేమతో మనవి చేస్తున్నాం. ఒకవేళ రక్షించబడకపోతే జీవగ్రంథములో పేరుండదు. పేరు లేదు కాబట్టి పట్టణములో ప్రవేశించలేరు, అగ్నిగుండము తప్పదు. కనుక ఈ దినమే ప్రభు నమ్మి రక్షించబడి శిక్ష నుండి తప్పించుకొని పరలోక రాజ్యములో ప్రవేశించడానికి సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఇలాగున ఇరవై ఒకటవ అధ్యాయం ముగించబడింది. ఇక తరువాత ఇరవై రెండవ అధ్యాయాన్ని మనము విందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో ఏకీభవించండి.
ఒకసారి ప్రార్థనకు వెళ్లే ముందు పరిశీలన కూడా చేసుకోవడం మంచిదే. పరిశీలన చేసుకొని పాపం ఎక్కడ జరుగుతున్నా దాన్ని విడిచి ఒప్పుకొని ఆ పాపం చేయకుండా జాగ్రత్త పడితే పరలోక రాజ్యములో ప్రవేశమున్నది. మహామహిమ కలిగిన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ ప్రభువా, మీకు స్తోత్రములు. జీవ గ్రంథమందు పేరు వ్రాయబడిన వారు పరలోకములో ప్రవేశిస్తారు. పేరు వ్రాయబడకపోతే వారు అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పంపులు పొందుతారు. ఇది రెండవ మరణం. ఆ చోటికి, ఆ స్థలానికి ఏ ఒక్కరు వెళ్లకుండా ఉండాలని మీ రాకను గురించి ఇంకా దీర్ఘశాంతము కలిగి ఉన్నారు. ప్రభువా, ప్రతివారు సద్వినియోగము చేసుకొని గొప్ప రక్షణ పొంది నిత్య జీవానికి వారసులు కాగలుగునట్లు మీరే సిద్ధపరుస్తారని మీ కనికరం ప్రతివారిపై ఉంచి మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములను మీరు ఆరోపించుకుంటారని కోరుచు మా ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి ప్రార్థించి వినయులమై వేడుచు ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయములో పట్టణ ప్రవేశం ఎవరు చేయగలుగుతారో వారి సంగతులు వ్రాయబడ్డాయి.